V C N Channel కి స్వాగతం.
నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ముప్పై సంవత్సరాల ఆకాంక్షలు తీర్చినటువంటి.
వర్ధిల్లాలి గురుకుల గారి నాయకత్వం, వర్ధిల్లాలి గురుకుల గారి నాయకత్వం.
మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు కూడా వర్గీకరణకి మద్దతు ఇస్తూ మరి సపోర్ట్ చేస్తున్నాడు బాబు గారు. మరి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, వర్గీకరణ చేసినప్పుడు వీళ్ళకి కొన్ని ప్రతి దానిలో కూడా కొంత కేటాయిస్తారు. ఆ కేటాయించినట్టు గతంలో పక్కదారి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరికి చేరాలో వాళ్ళకి ఖచ్చితంగా చేర్పించే బాధ్యత చంద్రబాబు నాయుడు తీసుకుంటాడు. ఖచ్చితంగా వీళ్ళకి రావాల్సిన అన్నీ కూడా అన్ని రకాలుగా పార్టీ ప్రభుత్వం నుంచి ప్రభుత్వం అండ ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో మరి వీళ్ళని అసలు ఈ సామాజిక వర్గానికి మరి ఏమీ కేటాయించకుండా బడ్జెట్లో కూడా చూసేవాళ్ళం, వీళ్ళకి ఏదైనా కేటాయిస్తున్నా అని చెప్పని కేటాయించేవాళ్ళు కాదు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి బడ్జెట్కి వీళ్ళకి కొంత నిధులు కేటాయించి వాళ్ళకే ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తాం.
ఈ ఈరోజు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా వచ్చింది. అందులో భాగంగా మా అదృష్టం ఏంటంటే పైన బీజేపీ కానీ కింద ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ కానీ ఉండిన దాని వల్లే రేపు మాకు వీళ్ళ వల్లనే ఆ సుప్రీంకోర్టులో న్యాయం జరిగినట్టు ఇక్కడ కూడా మాకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మాకు కానీ వైసీపీ కాంగ్రెస్ కానీ వచ్చి ఉంటే ఫస్ట్ నష్టపోయేది టీడీపీ కార్యకర్తలు, రెండోది మాదిగలు.
నష్టపోయేది ఫస్ట్ టీడీపీ వాళ్ళు, రెండోది మాదిగలు. కాబట్టి భగవంతుడు వీళ్ళకి న్యాయం చేయాలనే, టీడీపీ వాళ్ళకి కానీ మాదిగలకి న్యాయం చేయాలనే మళ్ళా ఈసూరి ఖచ్చితంగా పైన బీజేపీ వచ్చింది, ఇక్కడ టీడీపీ వచ్చింది. ఖచ్చితంగా మా మాదిగలు న్యాయం జరుగుతుంది. కృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాలు ఎవరికి లొంగకుండా ఎవరికి భయపడకుండా ఉది సుదీర్ఘంగా మాకు పోరాటం చేశాడు కాబట్టి ఆ ఫలితం ఈరోజు మాదిగలకి దక్కిందని తెలియజేసుకుంటూ జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
భారతదేశంలో ఈరోజు భారతదేశంలో సామాజిక న్యాయం గెలిచిందని చెప్పి చెప్పాలి. ఎందుకు అంటే ఈ దేశంలో ముప్పై సంవత్సరాల నుంచి సామాజిక న్యాయం జరగలేదని చెప్పి ఎంఆర్పిఎస్ అధినేత కృష్ణమాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఉద్యమానికి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రపంచంలోనే అందరూ గర్వించదగ్గటి, అందరూ అభిమానించదగ్గది, అందరూ ఆహ్వానించదగ్గనైనటువంటి తీర్పు అని అందరూ చెప్తున్నారు. కారణం ఏంటంటే ఎస్సీలో ఉండబడే యాభై తొమ్మిది కులాల్లో కొన్ని కులాలు మాత్రమే ఇక్కడ లబ్ధి పొందుతుంది. యాభై తొమ్మిది కులాలకి లబ్ధి జరగాలి, యాభై తొమ్మిది కులాలు రిజర్వేషన్లు అనుభవించాలి. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు యాభై తొమ్మిది కులాలకి సమానంగా పంపిణీ జరగాలన్న ఉద్దేశంతో పెట్టినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈరోజు విజయం సాధించిందని చెప్పి తెలియజేస్తాను. అందులో భాగంగా భారతదేశంలో కేంద్ర ప్రభుత్వ అధినాయకుడైనటువంటి నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నాయుడు గారు, ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ వర్గీకరణ విషయంలో చొరవ తీసుకొని ముందుగానే వర్గీకరణ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకయ్యా అంటే ఇప్పుడే శాసనసభ జరుగుతూ ఉంది తెలంగాణ అసెంబ్లీలో. తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు బిల్లు కూడా ప్రవేశపెట్టే పరిస్థితిని ఇప్పుడు తీసుకొస్తున్నాడు. భారతదేశంలోనే వర్గీకరణ బిల్లు మొట్టమొదటగా తెలంగాణలో పెట్టాలన్నటువంటి ధ్యేయంతో ఉన్నారు కాబట్టి, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో గౌరవనీయులైనటువంటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఎలక్షన్కు ముందరే వర్గీకరణ చేస్తానని చెప్పున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా వర్గీకరణ జరగాలని జరుగుతుందని దానికి సంబంధించి మన గౌరవనీయులైనటువంటి మన వెంకటగిరి శాసనసభ్యులైనటువంటి కురుగుండ్ల రామకృష్ణ గారిని మా యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా నేను మనసారా కోరుకుంటాను.
ఈరోజు ఈ భారతదేశంలో ఈ భారతదేశం మేము సమాన హక్కులు కావాలనేటువంటి ఒక అంశంతో ఈరోజు బ్రిటిష్ వారితో పోడినటువంటి ఈ భారతదేశం స్వాతంత్రం తెచ్చుకుంటే ఈ ఎస్సీలో ఉన్నటువంటి మాదిగలకి స్వాతంత్రం రాలేదనేసి మేము ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ఫైట్ చేస్తూ ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానం ఈరోజు సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది. తీర్పునిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక విజ్ఞప్తి చేసింది, మీరు వెంటనే డెబ్బై సంవత్సరాల నుంచి అణగారిపోయినటువంటి వర్గాలకు, అణగారిపోయినటువంటి మాదిగ మరియు ఉపకులాలకు వెంటనే న్యాయం చేయాలంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం అంటే లేట్ అవుతుందని డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ హక్కునిచ్చి వర్గీకరణ రేపటి నుంచి అమలు చేయమని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు చేయడం జరిగింది.
ముప్పై సంవత్సరాల ఈ ఉద్యమ చరిత్రలో ఇరవై మంది యువకులతో ఈదుమూడిలో స్టార్ట్ చేసినటువంటి ఈ ఉద్యమం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రపంచంలో ఏ లేనటువంటి ఉద్యమం ఈరోజు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ భారతదేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరు అసెంబ్లీ మీద నల్ల జెండా ఎగరేసినటువంటి చరిత్ర లేదు. దానికి ఎంఆర్పిఎస్ ఉద్యమం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగలకి అన్యాయం జరుగుతుందని మాత్రమే ఈరోజు జెండా ఎగరేయడమైనటువంటి ఒక అంశం జరిగింది. ఆ అన్యాయాన్ని, ఆ విధానాన్ని చూసినటువంటి ఈరోజు ప్రభుత్వాలు, ప్రజలు ఈరోజు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాల పోరాటం ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఈరోజు రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం చెప్పుకోవడం సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎన్నో త్యాగాలు, ఎన్నో జైలు పాలు, ఎన్నో ఆకలి కేకలు ఈరోజు మాదిగ జాతి కోసమే కాకుండా ఈరోజు మరణాలు, ఈరోజు అసులు బారినటువంటి వారు మన గాంధీ భవన్ తగలబెట్టి రాజశేఖర రెడ్డి గారు సీఎం గౌరవ మన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు ఈరోజు ఆ రోజు తగలబెట్టి ఆ తగలబెట్టినటువంటి నగ్నంగా ఈరోజు ఏడు మంది తగలబడిపోతే మా జీవులు ఆ రోజు నుంచి ఈ రోజుకి న్యాయస్థానంలో మేము శాంతియుతంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు పోరాటం చేస్తున్నాం. ఈరోజు మాకు ఈ భారతదేశంలో పూర్తి స్వాతంత్రం వచ్చింది. ఎస్సీ వర్గీకరణ అనేటువంటి ఒక అంశం ఈరోజు మాదిగలో చదువుకున్నటువంటి, మాదిగ ఉపకులాల్లో చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరికి రాబోయే రోజుల్లో ఎస్టీలో కూడా ట్రైబుల్లో కూడా వర్గీకరణ తీసుకునేటువంటి ఒక తీర్పుని ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పి మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలు ఎన్నో కేసులు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఎన్నో భరించి, ఆకలి కేకలు భరించి నీతి నిజాయితీగా ఏ పదవికి ఏ పదవైనా సరే రాజ్యసభ నుంచి ప్రస్తుత ఎమ్మెల్యే దాకా ఏ పదవైనా నా కాలు గోటితో సమానం, నాకు మాదిగ జాతి తప్ప ఏరే అంశం లేదని చెప్పి ఈరోజు మా నాయకుడు పోరాటం వల్లే ఈరోజు సుప్రీంకోర్టు మమ్మల్ని గమనించి సుప్రీంకోర్టు న్యాయం వైపు నిలబడింది. ఈ న్యాయం మేము చదువుకున్నటువంటి ఒక విద్యార్థులుగా, యువతగా అందరూ మేము ఈరోజు మాదిగ జాతి కోసం ముప్పై సంవత్సరాలు పోరాటం చేసాం. ఈ పోరాటంలో అంతిమ విజయం మాదిగ జాతి తీసుకుంటుంది. ఈ మాదిగ జాతి స్ఫూర్తే ఈరోజు యానాదులకి ట్రైబుల్లో కూడా జరుగుతుంది అనేటువంటి ఒక అంశాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు బీజేపీ గవర్నమెంట్ దీన్ డయల్ అంటే లాస్ట్ చివరకు ఉన్నటువంటి ఒక అంశాన్ని చివరి బంతికి భోజనం దొరికితే బీజేపీ ఈ అంశాన్ని తీసుకొని వస్తే ఆ అంశాన్ని ఈరోజు మందకృష్ణ మాదిగ గారు నెరవేరుస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇది ట్రైబల్లో కూడా అమలు అవుతుంది. ఇది మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ముందుకు పోతామని చెప్పుకోవడం సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది, చాలా బాధేస్తా ఉంది, చాలా ఆనంద పుష్పాలు ఉన్నాయి. మాకు చదువుకున్న నేను ఒక ఎంబీఏ స్టూడెంట్గా నేను చదువుకుంటే రేపు ఉదయం నేను ఉద్యోగాల్లో పోయేటువంటి అవకాశాన్ని ఈరోజు మందకృష్ణ మాదిగ గారు సుప్రీంకోర్టు ద్వారా, అదేవిధంగా గౌరవనీయులు ప్రధానమంత్రి, అదేవిధంగా మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడు, అదేవిధంగా ప్రస్తుత కిషన్ రెడ్డి అయినటువంటి వ్యక్తులు అందరి ద్వారా మా న్యాయాన్ని మేము తీసుకుని పోయి ఈరోజు సంతోషకరంగా ఈరోజు మాదిగ పెద్దలతో, మాదిగ యువకులతో మేము జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
దాదాపు ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాల ఎంఆర్పిఎస్ బలిధనాన్ని, రక్తధనాన్ని, ఆకలి కేకల్ని అటువంటి ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాల కల ఈరోజు నెరవేరడం చాలా ఆనందంగా ఉంది. రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తేదీన ఐదు జడ్జీలతో కొట్టిన ఆ కమిషను ఈ రోజు ఒకటో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత జే సిజిఐ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఆ ఏడు మంది జడ్జీలతో ఆరు మంది ముందుకొచ్చి ఎస్సీ వర్గాలకు ముందుకు రావడం, మాదిగలు ఎగబడిపోయినారని చెప్పి సుప్రీంకోర్టు ప్రకటించడం, ప్రతి రాష్ట్రం పడిపోయినారని చెప్పి సుప్రీంకోర్టు ప్రకటించడం, ప్రతి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో వాళ్ళు ఆ వర్గీకరణ బిల్లు పెట్టుకోవచ్చనే విధంగా ఈ పొద్దు తీర్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా కృష్ణన్న ఇంతకు ముందు ఒక అరగంట ముందు ప్రకటించారు, ఎస్సీ వర్గీకరణకై మోడీ గారు, అమిత్ షా గారు ముందు రావడం, హైదరాబాద్కి రావడానికి కారణం కిషన్ రెడ్డి గారు. ముఖ్యంగా కిషన్ రెడ్డి గారికి మా మాదిగ జాతి తరఫున, మా మందకృష్ణ మాదిగ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదే విధంగా మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి, అమిత్ షా గారికి, భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి, బండి సంజయ్ గారికి, ఈ నలుగురు లేనిదే ఈ పొద్దు వర్గీకరణ సుప్రీంకోర్టు ముందుకు పోదానికి దాని మా అన్న కృష్ణ మాదిగ చెప్పారు. అదే విధంగా రెండు రోజులు ఢిల్లీలో ఉండి పర్యటించి పెద్దలు ముఖ్య పెద్దలతో కలిసి మూడో రోజు నాలుగో రోజు హైదరాబాద్ చేరుకొని విజయోత్సవ సభని కూడా ప్రకటించే విధంగా చెప్పాడు. విజయోత్సవ తొందరలో ఎంఆర్పిఎస్ విజయోత్సవ సభ కూడా ఉంటుంది. అదేవిధంగా మాదిగలకి ఈ రోజు పునర్జన్మ, ప్రతి బిడ్డ ఈ పొద్దు తల్లి కడుపులోంచి పుట్టిన ఎట్టయితే పుట్టి సంతోషంగా బయట పెట్టాడో ఈ రోజు వర్గీకరణ మాదిగలు జరిగిన దాన్ని ఆస్వాదిస్తూ, అదేవిధంగా కృష్ణ మాదిగ ఏదైతే రాష్ట్రంలో విజయోత్సవ సభ చేస్తారో అదే విధంగా వెంకటగిరి నియోజకవర్గంలో కూడా, నియోజకవర్గ ఆరు మండలాల్లో కూడా విజయోత్సవ సభ కూడా మేము కూడా మా కమిటీ నిర్ణయించుకొని ఖచ్చితంగా విజయోత్సవ సభని ప్రతి మాదిగపల్లికి తీసుకెళ్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.